ఫ్రెండ్స్, ఫౌజీ సినిమా షూటింగ్లో ప్రభాస్ కి తీవ్ర గాయం, ఆందోళనలో అభిమానులు. అసలు ఏం జరిగింది తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫౌజీ షూటింగ్లో ప్రభాస్కు తీవ్ర గాయం, ఆందోళన చెందుతున్న అభిమానులు. అసలు ఏం జరిగింది చూస్తే, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ చేతిలో భారీ బడ్జెట్ చిత్రాలున్నాయి. బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్లో పాల్గొంటూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు ప్రభాస్. అయితే డార్లింగ్ ప్రభాస్ నటిస్తున్న సినిమాలో ఫౌజీ కూడా ఒకటి. హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి టైటిల్ ఫిక్స్ చేయనప్పటికీ ఫౌజీ పేరుతోనే రాబోతున్నట్లు అంతా ఫిక్స్ అయిపోయారు. అయితే ఇందులో కొత్త బ్యూటీ ఇమాన్వి హీరోయిన్ గా నటిస్తోంది. ఇక ప్రభాస్ మాత్రం ఒక మిలిటరీ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నట్లు టాక్. దీన్ని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకోగా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. కానీ మూవీ మేకర్స్ మాత్రం అప్డేట్స్ విడుదల చేయటం లేదు. ఇది ఎలా ఉంటే తాజాగా ప్రభాస్ ఫౌజీ షూటింగ్స్ లో పలు సీన్స్ చేస్తూ ఉండగా తీవ్ర గాయం అయినట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. కాలికి ఫ్రాక్చర్ జరిగిందని పలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఇంతకు ముందు కూడా ఆయన కాలికి గాయం అవడంతో సర్జరీ కూడా చేయించుకున్నారు. ఇటీవల మళ్ళీ ఒకసారి టెస్టులు చేయించుకోవడానికి ఇటలీ వెళ్ళి వచ్చారు. ఇక ఇప్పుడు ప్రభాస్ మరో మరో కాలికి గాయం కావడంతో అయినప్పటికీ విశ్రాంతి తీసుకోకుండా షూటింగ్లో పాల్గొంటున్నట్లు టాక్. అయితే గాయం ఉన్న కాలికి జరిగిందా లేక మరో కాలికి ఫ్రాక్చర్ అయిందా అనేది అయితే తెలియాల్సి ఉంది. ముఖ్యంగా చూస్తే ఇందులో నిజమెంత అని తెలియనప్పటికీ విషయం తెలుసుకున్న అభిమానులు అయితే ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండడంతో అంతా కంగారు పడిపోతున్నారు. గతంలో కూడా ఒకసారి ఇలాగే ఒక ప్రభాస్కి అయితే తీవ్ర గాయమైందని టాక్ వచ్చినప్పటికీ యూనిట్ అయితే ఖండించింది, అలాంటిది ఏమీ జరగలేదని. నిజానికి అటువంటి వార్తలున్న యూనిట్స్ అయితే కనుక బయటికి ప్రజల్లోకి అయితే కనుక వచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది.